విశాఖ జిల్లా 97వ వార్డు చిన్నముసిడివాడ పరిధిలోని శాంతినగరం కాలనీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న ఆర్. రవి కిషోర్ జాతీయ స్థాయి కరాటే పోటీలకు ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా 97వ వార్డు కార్పొరేటర్ మరియు స్టాండింగ్ కమిటీ సభ్యులు సేనాపతి వసంత శంకర్రావు విద్యార్థిని అభినందిస్తూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, coach R Sai Sandeep, drill master M Jyothi, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కరాటాలో మేము కూడా చిన్నప్పుడు ఈ స్పోర్ట్స్ మీద చాలా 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 మంది ఏంటంటే ఆటలు అంటే ఇంకా చదువు ఉండదు ఏమో అని చెప్పి అనుకుంటారు, కానీ తప్పది. మనకి మధ్యాహ్నం భోజన పథకం ఉన్నాయండి, కిట్ ఉన్నాయండి, అన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకో. ఎందుకంటే పరిసరాలు ప్రతి దాంట్లో ప్రతి విద్యార్థిలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్కరికి రంగంలో ఉండాలని చెప్పాను. అంచేత మీరు ఏదో మీకు మీ చిన్నవాళ్ళందరూ చదువుకుంటున్నాం కదా అని చెప్పిన కాదు, మీరు ఎప్పటి నుంచే ఎంతో టీచర్ చెప్పినట్టుగా చదువుకొని మంచి భవిష్యత్తు కూడా రావాలని చెప్పని నేనైతే కోరుకుంటున్నాను. మరొకసారి మన రవికిషోర్ గారికి welcome చెప్తూ, తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, మన ప్రాంతం నుంచి తప్పకుండా నేషనల్లో మనకి కప్పు కొట్టుకొస్తాడని చెప్పి నమ్మకంతో నేనైతే నమ్ముతున్నాను. దీనికి మన స్కూల్ టీచర్స్ కానీ మన స్టూడెంట్స్ కూడా అందరికీ ఆయనకి సంఘీభావం తెలియజేసుకుంటూ ఈ చక్కని అవకాశం వచ్చిన టీచర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన చిన్నముసిడివాడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఒక మన రవికిషోర్ కరాటాలో ఆయన గెలుపొందిన తర్వాత మన స్కూల్ నుంచి కూడా ఆయన రేపు నేషనల్కి వెళ్ళే.
పెందుర్తి నియోజకవర్గం.